Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి thirty seven news. సంచలనాల సందీప్ మరో సంచలనం. కూచిపూడి పోలీస్. కృష్ణా జిల్లా అంతర్రాష్ట్ర బీహార్ దొంగలను పట్టుకున్న కూచిపూడి పోలీస్ ఇద్దరిని అరెస్టు చేసి వారి వద్ద ఆరు కేసులలో రెండు వందల అరవై మూడు గ్రాముల బంగారం స్వాధీనం చేసుకోవడమైనది. వీటి విలువ సుమారు పదహారు లక్షలు ఉంటుంది. కూచిపూడి ఎస్ఐ సందీప్ మరియు సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించిన కృష్ణా జిల్లా ఎస్పీ శ్రీ జాషువా ఐపీఎస్. ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై మూడు మొవ్వ మండలం కూచిపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో పేదపూడి గ్రామ శివారులో గుర్తు తెలియని వ్యక్తులు ఇంటిలోకి ప్రవేశించి ఇంటిలో ఉన్న మహిళలకు మాయమాటలు చెప్పి బంగారం, వెండి వస్తువులు మెరుగు పెడతామని నమ్మించి ఆ మహిళ వద్ద ఉన్న బంగారపు వస్తువులను మెరుగు పెడతామని తీసుకొని ఒక నీటిలో వేసి కొంచెం పసుపు తీసుకొని రమ్మని ఆమెకు చెప్పి ఆమె లోపలికి వెళ్ళే సమయంలో ఈ బంగారపు వస్తువులను దొంగిలించి అక్కడి నుంచి పారిపోయినారు. దీనిపై కూచిపూడి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు రాగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడమైనది. దీనిలో భాగంగా కృష్ణా జిల్లా ఎస్పీ శ్రీ పి జాషువా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు గుడివాడ డిఎస్పీ శ్రీ పి శ్రీకాంత్ గారి పర్యవేక్షణలో పామర్రు సిఐ వి సుభాకర్ గారి దిశానిర్దేశంతో కూచిపూడి ఎస్ఐ సందీప్ మరియు సిబ్బంది రెండు బృందాలుగా దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తులో భాగంగా టెక్నికల్ మరియు నాన్ టెక్నికల్ అన్ని కోణాలలో విచారణ కొనసాగించింది. ముద్దాయిలను పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు సాయంత్రం ఆరు గంటలకు కూచిపూడి శివారు బార్లపూడి రోడ్లో పెట్రోల్ బంక్ వద్ద అరెస్టు చేసి విచారించగా వీరు మొత్తం మూడు జిల్లాల్లో అనగా కృష్ణా, ఎన్టీఆర్, కోనసీమ జిల్లాల్లో ఆరు నేరాలు చేసినట్లు ఒప్పుకోవడమైనది. ముద్దాయిల వివరాలు: దీపక్ కుమార్ తండ్రి ఉపేంద్ర సాహు, ముప్పై ఎనిమిది సంవత్సరాలు, భాగల్పూర్ జిల్లా, బీహార్ రాష్ట్రం. జగన్నాథ్ షాహు తండ్రి చాందీ షాహు, ముప్పై మూడు సంవత్సరాలు, భాగల్పూర్ జిల్లా, బీహార్ రాష్ట్రం. వీరు బీహార్కి చెందినవారు. వీరు కృష్ణా, ఎన్టీఆర్, కోనసీమ జిల్లాలలో మొత్తం ఆరు నేరాలు చేసినారు. వీరిపై గతంలో రెండు వేల మూడులో అమలాపురం, రామచంద్రాపురం, అలాగే రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లో పలు కేసులు ఉన్నాయి. వీరి వద్ద నుండి ఒక బైక్, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడమైనది.
యుద్ధనపూడి విలేజ్లో ప్రమీల అనే వారి ఇంట్లో ఇద్దరు వ్యక్తులు వచ్చి బంగారానికి మెరుగు పెడతామని చెప్పేసి ఆమె దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని మరిగించి పసుపు తెమ్మని చెప్పి పంపించేసి ఆమె ఇంట్లో పోయేటప్పటికి ఆ బంగారం మాయం చేసుకుని వీళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. ఈ కేసులో ప్రధానంగా వీళ్ళు బీహార్ రాష్ట్రం కానీ లేదంటే జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం వాళ్ళు, వీళ్ళు హిందీ మాట్లాడతారు, తెలుగు వస్తుంది. వీళ్ళు ఇదే వృత్తిగా తీసుకున్నారు. దీని మీద మన ఎస్పీ జాషువా సార్ గారి ఆదేశాల మేరకు దీని కేసును ప్రిస్టేజ్గా తీసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై మూడు నుంచి వారి యొక్క కదలికలు, వాళ్ళ యొక్క మూమెంట్స్ను టెక్నికల్ అంశాల ద్వారా మేము ఫాలో చేస్తూ వాళ్ళు ఏ ఏ ప్రాంతాల్లో నుంచి ఎక్కడి నుంచి వస్తున్నారనేసి మేము ట్రాక్ చేస్తూ ఉండి నిన్న మన ప్రాంతానికి మళ్ళా వాళ్ళు వచ్చారనేసి మోటార్ సైకిల్ మన సాంకేతిక అంశాల ద్వారా తెలిసి మనము వారిని పెట్రోల్ బంక్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు పేర్లు విచారిస్తే దీపక్ కుమార్ అని ఒకరు, జగనర్స అనేవాళ్ళు, వీళ్ళిద్దరు కూడా ఒకటే గ్రామస్తులు, బీహార్ గ్రామము, బీహార్ స్టేట్ చెందిన వాళ్ళు. వీళ్ళు వృత్తి ఇదే, గత ఐదారు సంవత్సరాలుగా ఇదే పని చేస్తున్నారు. వారు ఒక ఎంఓ ఏమంటే వారు విజయవాడలో వచ్చి విజయవాడ దగ్గర ట్రైన్లో వచ్చి విజయవాడ దగ్గర మోటార్ సైకిల్ ఒకటి తీసుకుని పెట్టుకుని విజయవాడ నుంచి చుట్టుపక్కల ఆపరేట్ చేస్తారు. విజయవాడ దగ్గర నుంచి రోజుకు ఒక ఊరికి పోయి రావడం చేస్తుంటారు. వీళ్ళు ఇదే ప్రధానంగా మనకి ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై మూడు వచ్చారు కదా, ఆ రోజు నుంచి మనం ట్రాక్ చేసాం వాళ్ళ కదలికలను చేసి సాంకేతిక పరిజ్ఞానంతో వారిని ఫాలో అవుతూ వచ్చాము. వాళ్ళు మళ్ళా అంటే ఆరు నెలల సుమారు తొమ్మిది నెలల తర్వాత మళ్ళీ వచ్చారు మన ప్రాంతానికి. వచ్చిన తర్వాత మనకి సాంకేతిక పరిజ్ఞానంతో తెలుసుకుని వాళ్ళు మన అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మోటార్ సైకిళ్ళు తర్వాత వాళ్ళు విచారణ చేస్తే మొత్తము ఆరు అఫెన్స్లు ఈ విధంగా బంగారం మెరుగు పెడతామని చెప్పేసి మోసం చేశామనేసి వాళ్ళు చెప్పారు. దాదాపుగా వాళ్ళ దగ్గర నుంచి రెండు వందల అరవై మూడు గ్రాముల బంగారు రెండు వందల అరవై మూడు గ్రాముల బంగారు నగలను సుమారు పదమూడు లక్షల విలువ చేసే నగలను మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. వారు మెరుగుపెట్టడానికి ఉపయోగించేటువంటి పరికరాలు వాళ్ళకి దొరికాయి. సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. మన కేసు కాకుండా, కూచిపూడి కేసు కాకుండా పామూరు కేసు, గన్నవరం కేసు, విజయవాడ కేసు, కోనసీమ జిల్లాలో కేసు, మొత్తం ఆరు కేసులు మనం చేయడం జరిగింది. ఈ కేసులో.
గోపి అన్న కొంచెం దగ్గరికి ఉండు. ఈరోజు ఎస్ఐ గారు. ఎస్.